హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఏంటి ఆదిలక్ష్మి గారు గార్డెన్లో ఇలా కింద కూర్చున్నారు హాయిగా అనుకుంటున్నారా? మీకు ఒక మంచి వీడియో చేయబోతున్నానండి ఈరోజు. ఈరోజు మంచి వీడియో, ప్రతిరోజు మంచి వీడియోనే. ఈరోజు మంచి వీడియో ఏంటి అనేసి అంటే, హ్యాపీగా మనం ఎక్కడికైనా మొక్కలు వదిలేసి ఊళ్ళు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి, ఒక వారం రోజులు 10 రోజులు తప్పదు కదా, వెళ్ళాలి. ఎందుకంటే ఈ మొక్కలు పట్టుకొనే ఉంటే మన పర్సనల్ పనులు మనకి ఎవరు చేసి పెడతారు? ఎవరు చేయరు, మనమే చేసుకోవాలి. మనకు టూర్స్ ఉంటాయి, క్యాంప్స్ ఉంటాయి, మ్యారేజెస్ ఉంటాయి. అలా ఎప్పుడైనా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం, ఒక పని మనిషికి వాటరింగ్ అప్ చెప్పి వెళ్తాం. వాళ్ళు వాటరింగ్ ఒకటే చేస్తారు, ఏం చేయరు. ఈ లోగా వాళ్ళు ఏంటంటే లో వాటరింగ్ హై వాటరింగ్ చేసేస్తారు ఫుల్గా, మళ్ళీ బ్యాలెన్స్గా చేయరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే హై వాటరింగ్ అయినప్పుడు ఫుల్గా కింద నుంచి పోషకాలు వెళ్ళిపోతాయి, కింద నుంచి ఎక్కువగా పోషకాలు బయటికి పోతాయి అనమాట ఎక్కువ వాటరింగ్ చేసేస్తే. అలాగే లో వాటరింగ్ చేస్తే మట్టి గడ్డ కట్టేసి అసలు మొక్కని చాలా ఇబ్బంది అయిపోద్దండి. ఏదైనా కూడా ఇబ్బందే మనకి. అయితే మరి ఎలా అండి, ఊరు వెళ్ళడం మానేలేం కదా అనుకుంటాం కదా. అయితే ఊరు వెళ్ళడం మానేయక్కర్లేదండి. చక్కగా మనం ఊరు వెళ్ళే ముందు మొక్కలకి ఏదైనా ఒక మంచి పోషకం ఇచ్చి వెళ్ళాలండి. ఏదో ఒక అది ఒక మంచి ఫర్టిలైజర్ అవ్వచ్చు, లిక్విడ్ ఫామ్లో అవ్వచ్చు, లేకపోతే ఘన రూపంలో అవ్వచ్చు, ఏదో ఒకటి మనం ప్రతి వారం మనం ఏదో ఒకటి ఇస్తూ ఉంటాం మొక్కలకి. మన ఇంటి దగ్గర ఉంటే మన వారం రోజులు మనం ఉండం, మరి మొక్కల పరిస్థితి ఏంటండి? మనకి ఇంట్లో పిల్లలు ఉన్నారంటే ఏదో వంట చేసి భోజనం పెట్టి వెళ్తాం కదా, అలా అనమాట. అందుకు మన బేబీస్ అన్నీ, ఇవన్నీ మన బేబీస్ కదా, ఈ బేబీస్ అన్నింటి కూడా నేను ఒక మంచి ఫుడ్ ఇచ్చి వెళ్ళబోతున్నాను. నేను కూడా హైదరాబాద్ మంచిగా నర్సరీ మేళాకి వెళ్ళబోతున్నాను. దానికి మంచిగా ఫుడ్ ఇస్తున్నాను, నేను ఫుడ్ ఇచ్చి వెళ్తున్నాను. లో వాటరింగ్ అయిందనుకోండి, ఇది కొంచెం మట్టిని గుల్లబరుస్తూ మంచిగా మాయిశ్చర్ కంటిన్యూ చేస్తుంది నేను ఇచ్చే ఎరువు. ఇప్పుడు లేదు హై వాటరింగ్ అయిందనుకోండి, ఆ పోషకాలు కింద నుంచి పోతుంటే పైనుంచి ఇది మంచి పోషణ ఇస్తుంది మనం వచ్చేంత వరకు కూడాను. ఈ విధంగా నేను ఎప్పుడు ఊరు వెళ్ళినా కూడా మంచిగా ప్లాన్ చేసుకుని వెళ్తాను. అయితే ఇంతకు ఏంటండి ఏమి ఇస్తున్నారు అంటారా, రండి చూపిస్తాను మీకు. ఒక మంచి ఎన్పికే ఫర్టిలైజర్ అండి, చక్కగాను. ఇది ఎన్పి ఫర్టిలైజర్ కాదు, ఒక మంచి దీన్ని ఏమనాలి, ఘన పదార్థం అనాలా, లేకపోతే <laughs> ఇది ఒక ఎరువు అండి, ఒక మంచి ఎరువు. చూడండి అలా అసలు ఎలా ఉందో, టీ పొడిలాగా. అసలు ఇదేమైనా మట్టిలా ఉందా, గతంలా ఉందా, ఒక మంచి వర్మీలాగా ఉందా, ఎలాగ మంచిగా చాలా చక్కగా రెడీ అయిందండి. ఇది ఎక్కడిది ఏంటి అంటే మాత్రం నేను తెప్పించుకున్నాను. నాకు చక్కగా ఒక ఫ్రెండ్, ఒక ఆవిడ ఉన్నారండి, పార్వతి గారని. ఆవిడ మన మహిళా రైతు అండి. ఆవిడ చక్కగా చాలా బాగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. వ్యవసాయం అనేసి అంటే మామూలు రసాయనాలతో కూడిన వ్యవసాయం కదండి, మంచి ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు, మంచి మంచి పంటలు పండిస్తున్నారు. ఆవిడ పంటలు మా మార్కెటింగ్ కూడా చేస్తారు. ఆవిడ చేతి పంట తినడం వల్ల, ఆవిడ ఆహారం తిన్న వాళ్ళందరూ మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే సేంద్రియ పద్ధతిలో పండించింది కదండి, చాలా బాగుంటుంది. అయితే వారు మంచిగా వాళ్ళు గత్తం తయారు గత్తంలోని ఎన్పికే ఫర్టిలైజర్ వేసి మంచిగా దాన్ని ఒక నెల రోజుల పాటు దాన్ని ఒక అంటే దాన్ని మనం ఏం చేస్తామంటే ఎంత బాగా రెడీ అవ్వాలంటే దాన్ని ఒక గోని కప్పు, తడిగుడ్ల కప్పు ఏదో చేస్తాం కదా, ఆ ప్రాసెస్ చేసేదంతా కూడా తయారు చేసి వాళ్ళు చేసే సేంద్రియ పద్ధతిలో చేస్తున్న కూరగాయల వ్యవసాయ పంటకి వాళ్ళు వాడతారండి. వాళ్ళు వాడగా మిగిలితేనే ఇస్తారండి, లేదంటే వాళ్ళ పంటకే మొత్తం వాడుకుంటారు. వాడగా మిగిలింది అది కూడా మనలాంటి సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న రైతులకే ఇస్తారండి. వాళ్ళు మిద్దె తోటదారులు అవ్వచ్చు, రైతులు అవ్వచ్చు, ఎవరికైనా సరే అందరికీ ఇస్తారు. వాళ్ళు వాళ్ళ పంటలో మిగిలిన ప్రతి ఒక్కరికి కూడా మన సేంద్రియ పద్ధతిలో పండించే వాళ్ళకి మాత్రం ఇవ్వాలని వాళ్ళ ఆశయం మాత్రం. అయితే అది ఎక్కడ ఏంటి అనేది అసలు అది ఎంతవరకు కరెక్ట్ నిజం అనేది నేను ఒకసారి వెళ్ళానండి వాళ్ళ ఫామ్కి వెళ్ళి వాళ్ళ ఫామ్ విజిట్ చేసి అసలు మీరు దీన్ని ఎలా తయారు చేస్తున్నారు ఏంటి అనేసి చూశాను. నాకు కొంత అప్పుడు నేను తెప్పించుకున్నాను. నేను తెప్పించి మొక్కలకి వేసానండి. ఎక్సలెంట్ రిజల్ట్ నా గార్డెన్లో కూడాను. నేను ప్రతి 3 నెలలకు ఒకసారి నేను ఇది ఇస్తూ ఉంటాను. అలాగే ఇప్పుడు ఊరు వెళ్తున్న క్రమంలో నేను ఇది ఇస్తున్నానండి. ఇది మంచిగా తయారైంది. మనకు వాళ్ళు ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది మీకు ఇప్పుడు వీడియో రూపంలో నేను అక్కడికి వెళ్ళి నేను ఏమేమి చూశాను ఏంటి అన్నీ కూడా మీకు చూపిస్తాను నేను. ఇది వేయడం వల్ల ఏంటంటే అండి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయండి. ఇంకెంత మంచి పోషకాలు అంటే చెప్పలేము. ఇంకా అంత వాటికి కావాల్సిన ఎన్పీకే అంటే వాటికి ఇంకా అన్ని రకాల పోషకాలు లభించినట్టే. పొటాషియము, నత్రజని ఇవన్నీ కూడా అన్నీ మంచిగా లభిస్తే మొక్క ఇంకెందుకంటే ఇబ్బంది పడుద్ది. పని మనిషి వాటరింగ్ చేస్తూ ఉంటుంది, మనం చక్కగా ఇది ఇచ్చి వెళ్తున్నాము, మంచిగా అంతా బాగానే ఉంటుంది. అసలు అది ఎక్కడ ఏంటి అనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అయితే అది చెప్తాను, ఇది మొక్కలకు కూడా వేసి చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. compost అయితే ఈ విధంగా ఉందండి. మెత్తగా స్మూత్గా, వర్మీ compost కన్నా కూడా చాలా స్మూత్గా ఉందండి. చాలా అసలు మంచిగా తయారైంది అనమాట. మంచిగా తయారైంది. ఈ విధంగా టీ పొడిలాగా ఈ విధంగా ఉంటుంది అనమాట. దీన్ని మాత్రం ఎప్పుడు ఎండలో పెట్టకూడదండి, నీడలో పెట్టి గుడ్డ కప్పి ఉంచుకొని ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇంతకీ మనం ఈ compost ఎక్కడ తయారైంది ఏంటి చూపిస్తాను అన్నాను కదా, ఆ ప్రదేశానికి వచ్చేసాం మనం అండి. విశాఖ జిల్లా పెందుర్తి దగ్గరలో ఉంది ఈ విలేజ్. ఇక్కడ చూడండి, అసలు ఎంట్రన్స్లోనే మనకి పూర్తిగా ఆనందం వచ్చేస్తుంది. ఫుల్ గ్రీనరీ, ఏదో ఊటీలోకి వెళ్తున్నామా అన్నంత ఆనందంగా ఉంది. ఇంత పచ్చదనంలోని చక్కగా చేస్తున్నారు అనేసి అంటే వాళ్ళు ఎంత ప్రకృతి ప్రేమికులో కూడా మనకి అర్థమవుతుంది. చక్కగా అసలు ఇలాగ అసలు జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి ప్రకృతిలో ఒక ఫామ్ కట్టుకొని చక్కగా వ్యవసాయం చేసుకుని ఒక ఆవును పెంచుకుంటే బాగుంటుందని చాలా కాలంగా ఆశగా ఉందండి నాకైతే మాత్రం. కానీ అయితేనే మన ఫ్రెండ్స్ చేస్తున్నారు కదా, వారిని చూడడానికి వెళ్ళినా కూడా ఆ ఆనందం మనకి దక్కుతుంది, ఆ ఆశ నెరవేరుతుంది. మేము ఇక్కడ ఎంటర్ అయ్యేసరికి ఒక రకమైన వాతావరణం మారిపోయిందండి. అదేనండి ప్రకృతి మనకిచ్చిన ఆనందం, ఆనందం, ఆరోగ్యం, ఆక్సిజన్ అన్నీ కూడాను. చక్కగా వాళ్ళైతే మాత్రం ఇలాంటి లొకేషన్స్ సెలెక్ట్ చేసుకుని ఇలాంటి దగ్గర చేయడం నాకు చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు పార్వతి గారు కదా మా ఫ్రెండ్, ఇప్పుడు వీరు చేస్తుంది ఇంకొక మేడం గారు ఇలాగ ఫామ్లోనండి. వాళ్ళు వచ్చేసింది కూడా ఎస్టేట్ చక్కగా వచ్చేసింది. ఇక్కడే ఒక ఎకరం ల్యాండ్ తీసుకొని ఆవిడ మంచిగా చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఇదిగోండి గోశాల కూడా ఉంది, గోశాల ఆవులు కూడా ఉన్నాయి. చక్కగా నా ఆవులు కూడా పరిచయం చేస్తున్నారు. మన compost ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఆవుల నుంచి వచ్చింది అంటే ఈ ఆవుల నుంచేనండి. అది చూసారు కదా, చివరగా ఉన్నది కపిల గోవు అంటారు. ఆ పక్కన ఉన్నదేమో గిరి ఆవు, గిరి ఆవు అని చెప్పారు. గిరి ఇదంతా దీని ఫేస్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ అన్ని ఒంగోలు ఆవులండి, చాలా ఒంగోలు ఆవులు కూడా ఉన్నాయి. అసలు ఈ రోజుల్లో ఇంత దేశవాళీ ఆవులు ఎక్కడ దొరుకుతున్నాయండి? అసలు గోమాత పూజించాలి, వాటి గోమయంతో మనం వ్యవసాయం చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. కానీ అంత జెర్సీ క్రాస్ బ్రీడే కదండి ఆవులన్నీ కూడాను. ఇంత దేశవాళీ వెరైటీస్ దొరకడం నాకైతే నాకు చాలా ఆనందం వేసింది. గోమాతలు అంటే దేవతలు ఇక్కడే ఉంటారు అనిపించింది. గోమయం చూసారా, ఈ విధంగా ఉంటుంది అనమాట దేశవాళీ ఆవులది. మామూలు జెర్సీ ఆవులది అయితే ముద్ద ముద్దగా పేడ పేడగా ఉంటుంది అంటాం కదా, ఆ విధంగా ముద్ద అయిపోయి ఉంటుంది. ఈ విధంగా గట్టిగా గారెలు పేల్చినట్టు ఉంది చూసారా, చక్కగా కటింగ్స్ చేసినట్టుగా నీట్గాను. ఈ విధంగా ఇలా మంచి దేశవాళీ ఆవులు, నాటు ఆవులతోని వీళ్ళు పెంచి వాటి నుంచి వచ్చిన గోమయంతో గోమూత్రంతో వాటితోనే compost తయారు చేస్తున్నారు. ఇప్పుడు మనం వెళ్తుంది ఆ compost bin చూడడానికి కూడాను. ఇంకా మధ్యలో చూసారు చక్కగా ప్రకృతికి అనుసంధానమైన కోళ్ళు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. నాకు చాలా ఆనందం, ఆశ్చర్యం వేస్తుంది. ఇంక ఈ రోజుల్లో కూడా ఇంత మంచిగా మన పూర్వీకులు పాటిస్తున్న ఆచారాలు పాటిస్తూ ఇక్కడ వీళ్ళు వ్యవసాయం చేయడం నాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడ ఇలాంటి ఎస్టేట్ని, ఇలాంటి ఫామ్ని కట్టించి ఇలాంటివన్నీ ఆవులు పెంచి వ్యవసాయం చేస్తున్న మేడం గారు పేరు మర్చిపోయానండి. ఆ మేడం గారు ఆవిడకి మాత్రం శతకోటి వందనాలు. ఆవిడ ల్యాండ్లోని ఇప్పుడు మా పార్వతి గారు, ఇప్పుడు నాతో కలిసి ఉన్న ఆవిడ పార్వతి గారు, ఆవిడ ఒక ఎకరం తీసుకొని చక్కగా ఫార్మింగ్ చేస్తున్నారు. అది ఆర్గానిక్ సేంద్రియ పద్ధతిలో. చూసారు తోటలు, మొక్కలు, అన్ని రకాల పూల మొక్కలతో ఎలా ఉందో ప్రకృతి విరాజిల్లుతుంది అన్నట్టుగా ఉంది ఇక్కడ పరిస్థితి. ఈవిడంటే పార్వతి గారు మా ఫ్రెండ్, చక్కగా చదువుకొని ఒక ఆఫీసర్ ఉద్యోగం చేయాలనుకోకుండా వ్యవసాయం చేయాలని ఈ రంగంలోకి వచ్చారు. వీడియోని కూడా నేను మీకు త్వరలో చూపిస్తాను. ఏమేమి వ్యవసాయం వ్యవసాయం అంటారు, ఏం పండిస్తారా అని మీరు అడగొచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈరోజు compost గురించి మాత్రం చెప్పాలనుకుంటున్నాను. ఇలా చెట్టు నీడల్లో చక్కగా వీళ్ళు కంపోస్ట్ని తయారు చేస్తారండి. ఎండలో పెడితే పాడైపోతుంది కదా. ఇలాగ ఇక్కడ ఇలా కంపోస్ట్కి ఈ విధంగా మళ్ళు కట్టించారండి.
అలా కాదు.
ఈ మళ్ళుకి ఎండ తగలకుండా పైన షెడ్లు కూడా వేశారు చక్కగాను.
ముద్ర ముద్ర కొమ్మ తీయండి. ఆహా! ఓకే. ఓకే.
వీటిల్లోని మొత్తం compost తయారైపోయిందని తీసుకొచ్చి ఇందులో వేస్తారు.
ఇంకా ముద్ర తీయండి.
ఇందులో వేసిన తర్వాత ఇందులో ఎన్పీకే ఫర్టిలైజర్ అనేసి మనం మిక్స్ చేస్తారండి. ఎన్పీకే ఫర్టిలైజర్ మిక్స్ చేసిన దాన్ని నెల రోజుల పాటు ఒక క్లాత్ కప్పి నీట్గా ఉంచి దాన్ని తయారైన తర్వాత చూసారు కదా, మాది టీ పొడిలాగా తయారైన తర్వాత అప్పుడు వాళ్ళు వ్యవసాయానికి వినియోగించుకుంటారండి. వ్యవసాయానికి వినియోగించుకోగా మిగిలింది మనలాంటి సేంద్రియ పద్ధతిలో చేస్తున్న వారికి మాత్రమే వాళ్ళు అమ్మడం వాళ్ళ ఉద్దేశం అండి. చూసారు కదా, ఇలా పెంటగొయ్యి ఇలా ఉంటుందండి చక్కగాను compost తయారు చేసే ఇది. దాని పక్క నుంచి అక్కడ compost అని తీసుకొచ్చి ఈ తొట్టులో వేస్తారు. ఈ తొట్టులో తయారైంది అందులో వేస్తారు. ఇదంతా జల్లించి ప్రాసెస్ చేసి నీట్గా మనకి ఎన్పీకే అందులోని మిక్స్ చేసి చక్కగా ఇస్తారండి. ఎన్పీకే అనేసి అని తెలుసు కదండి, నైట్రోజను, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా మంచి మంచి ఆ సేంద్రియ పద్ధతిలో చేసేవన్నీ ఉన్నాయి కదండి అవి. ఇది చూసారా కిచెన్ compost అంటే, కిచెన్ compost అనేసి అంటే కిచెన్ వేస్ట్తో చేసే compost అంటే మనకి వీల్స్ వాటిని ఆ విధంగా చేస్తే దాని తాలూకు లిక్విడ్ కూడా కిందకు వస్తుందటండి. ఆ లిక్విడ్ 1 లీటర్ కానీ వస్తే ఎకరానికి సరిపోతుందటండి. అంత మంచి ఫర్టిలైజర్స్ ఇక్కడ తయారు చేస్తూ వీటి నుంచి వచ్చిన పదార్థాలతో వ్యవసాయం చేయడం అంటే ఆ ఆహారం తింటే మనకు కూడా ఆరోగ్యం చాలా బాగుంటుంది. పూర్వీకులు ఈ విధానాలన్నీ పాటించి వ్యవసాయం చేశారు. ఆ పంట తిని ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు పాడి లేదు, ఏకంగా పంటే తప్ప ఇంకేం లేదండి. అందుకు పాడి పంట అన్నారు మన పెద్దవాళ్ళు.
అయితే ఎప్పుడైనా మనం మొక్కలకి ఏది ఇచ్చినా కూడా ముందు మట్టిని ఇలా లూజుగా గుల్ల చేయాలండి. గుల్ల చేసిన తర్వాత చుట్టూరు ఇవ్వాలి, టబ్బులకైనా మళ్ళీకైనా దేనికైనా సరే. మామూలుగా పై పైన వేసేస్తే అది ఎండకి అందులో ఉన్న సూక్ష్మజీవులన్నీ చచ్చిపోతాయండి. ఇప్పుడు కూడా ఇలా కొంచెం చేసి చూసారా ఎంత గుల్లగా ఉంది అన్నీ ఇవ్వడం వలన. వీటికి ఎక్కువ అక్కర్లేదండి. ఇదిగోండి, ఇది ఒకటి ఇలా గుప్పుడు, ఇలా ప్రతి మొక్కకి ఒక్క గుప్పుడు వేస్తే చాలండి. ఒక గుప్పెడు వేసి ఇలా కప్పేయాలండి. కప్పేసి చక్కగా మనం వాటరింగ్ చేస్తూ ఉంటే ఇందులో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు మంచిగా డెవలప్ అయ్యి చాలా బాగా మొక్కకి మంచి పోషణ అందించి మనకు మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనకు అందిస్తాయి.
ఓకే అండి, ఈ విధంగా ప్రతి మొక్క కూడా ఇచ్చేద్దాం.
ఇక్కడ నేను పొట్టలు పెట్టాను, ఈ మళ్ళీ పొట్టలు ఉంది నాకు. మనం ఇలాగ ఎప్పటికప్పుడు ఇలాగ గొప్పు కూడా తవ్వుతూ ఉండాలి, తవ్వకపోతే గట్టిగా అయిపోయి మనం వాటరింగ్ ఇచ్చినా కూడా తీసుకోలేదు అది. చక్కగా కొంచెం కొంచెం ఇలా మట్టి కదుపుతూ దానికి ఇక్కడ ఇలా ఇస్తే సరిపోతుంది. చూసారు మనం ఎంత వాటరింగ్ ఇస్తున్నా విపరీతమైన ఎండలు కదండి, ఎండలకి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇక్కడ 2 మొక్కలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఒక 2 గుప్పుళ్ళు వేస్తాను. ఒక్కొక్క మొక్కకి ఇలా ఒక్కొక్క గుప్పుడు వేసి ఇలా కలిపేస్తే సరిపోతుందండి. ఇలా కప్పి మాత్రం ఉంచాలండి, పై పైన వేసి అస్సలు వదలకూడదు. ఇదిగోండి కొత్తగా వస్తున్నాయి కదా టమాటా మొక్కలు. ఈ విధంగా వేసేయడం ఉన్న మొక్కలన్నిటికీ కూడాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, లైన్గా అన్ని మొక్కలకి గుప్పెడు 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 వేస్తే నాకు ఒక 10 కేజీలు అయితే చక్కగా నాకు గార్డెన్ అంతా సరిపోతుందండి. ఇది 10 కేజీలు నా గార్డెన్ సరిపోతుందంటే మీకు ఇంకా మొక్కలు బట్టి మీరు ఇంకా ఎక్కువ తెచ్చుకొని తక్కువ తెచ్చుకొని ప్లాన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ తీసుకున్నా కూడా ఏం పాడవదండి. దీన్ని ఎలా ఫ్రెండ్స్ చూశారు కదా, చక్కగా నేను ఎక్కడ తెచ్చుకున్నాను, ఎలా తెచ్చుకున్నాను, అది ఎలాగా నేను వాడుకుంటున్నాను. మంచి ఎరువు తెచ్చుకున్నాను, చక్కగా మొక్కలకు వేసుకుంటున్నాను, చక్కగా మంచి ఫలసాయం వస్తుంది. ఇలాగా గోదావరి ప్రకృతి వ్యవసాయం అంటే ఇదేనండి, ఇంకేం కాదు. గోదావరి ప్రకృతి వ్యవసాయం అంటే మనం గోవు నుంచి వచ్చిన గోమయము, గోమూత్రము, వాటితో మనం తయారు చేసిన ఎరువులు, వాటిని డైరెక్ట్గా వాడడం, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. గోదావరితంగా అంటే మనం జీవామృతం చేసుకుంటున్నాము, ఘనజీవామృతం చేసుకుంటున్నాము, స్ప్రేలు చేసుకుంటున్నాము, గోమూత్రం దాన్ని మొక్కలకు వాడుకుంటున్నాము, ఇలాగ ఎరువులు తయారు చేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అనమాట.
చక్కగా మనం ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అయితే ఇంతకీ ఇది మీరు ఎక్కడ తెచ్చుకున్నారు, ఎలా తెచ్చుకున్నారు, ఏంటి అని అనేసి అంటే నా చక్కగా వాళ్ళ ఫోన్ నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్టయితే ఆర్టీసీకి పంపిస్తారండి వాళ్ళు చక్కగాను. కేజీ 25 రూపాయలు. మీరు ఇంకా బల్క్గా ఎక్కువ తీసుకుంటే కూడా ఇంకా బై ఛాన్స్ ఇంకా తగ్గించడానికి అవకాశం ఉంటుంది. నేనైతే కేజీ 25 రూపాయలకి చక్కగా నేను ఒక 10 కేజీలు తెచ్చుకున్నాను. ఇంతకుముందు 10 కేజీలు తెచ్చానండి, వాడాను, చూసాను, రిజల్ట్ బాగుంది. అందుకే నేను మళ్ళీ ఆ ఫామ్ చూసి అసలు ఏంటిది అంత కరెక్టేనా అని చూడడానికి వెళ్ళాను, చక్కగా అన్ని చూశాను. మళ్ళీ ఒక 10 కేజీలు తెచ్చుకున్నానండి. అలాగా మీరు ఏం చేస్తారనేసి అంటే మీ గార్డెన్కి ఎంత అవసరమో అంత చూసుకొని మరి ఫోన్ చేయండి, మీకు చక్కగా ఆర్టీసీకి పంపిస్తారు, కాంప్లెక్స్కి వచ్చేస్తుంది. దాని నుంచి చక్కగా మీరు ఇంటికి పట్టుకెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మనం ఏంటంటే ఎక్కడెక్కడ మన సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్న వారు ఎవరున్నారో అవి చూసే నేను తీసుకొచ్చి నా మొక్కలకు వాడుకుంటాను తప్ప నేను ఇప్పుడు వచ్చి ఎటువంటి కెమికల్స్ వాడలేదని మీకు తెలుసు కదా. నేను రోజు చేసే కూడా మీ అందరికీ కూడా చూపిస్తూ ఉంటాను. క్రాపులు కూడా చూస్తున్నాను. మా గార్డెన్ కూడా ఎంత హ్యాపీగా ఎంత గ్రీనరీగా ఉందో మీరు చూస్తున్నారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వారిని కాంటాక్ట్ చేయండి. ఇంకొంచెం మంచి విషయాలు కూడా వాళ్ళు షేర్ చేయగలరు, అది ఎలా తయారు చేశారు ఏంటని అన్నీ కూడా మొక్కలకు దానివల్ల ఉపయోగాలు అవన్నీ కూడా వాళ్ళు చక్కగా మీకు వివరిస్తారు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.